హాయ్ అండి, నమస్తే. ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారు కదా? అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి. ఏం లేదండి, ఈరోజు చిన్న బ్లాగ్ లాగా తీశాను మధ్యాహ్నం నుంచి అనమాట. మధ్యాహ్నం నుంచి సాయంత్రం పూట పిల్లలకి ఏం చేసి పెట్టాను. మధ్యాహ్నం నేను అంగట్లో పని అయిపోయిన తర్వాత ఏం పని ఏమేమి ఇంట్లో పని చేసుకోవాలో అది వరకు తీశానండి. ఏం లేదండి, అంగట్లో పని అంతా అయిపోయిన తర్వాత మధ్యాహ్నం వచ్చాను కదా, అది 3, 3:30కు వచ్చానండి అంగట్లో నుంచి ఇంట్లోకి అనమాట. అప్పుడు వచ్చి కొన్ని గిన్నెలు ఉన్నాయి, అవన్నీ క్లీన్ చేసేసుకుంటున్నాను. క్లీన్ చేసేసుకొని మొత్తం ఆ సింక్ కూడా మొత్తం శుభ్రంగా కడిగేసుకోవాలని అనుకుంటా ఉన్నాను. అందుకని చెప్పి మొత్తం క్లీన్ చేసేద్దామని పూనుకున్నాను అనమాట. అదైతే స్టార్ట్ చేశాను, ఆ పని వర్క్ అయితే స్టార్ట్ అయ్యింది. గిన్నెలన్నీ అట్లాగే శుభ్రంగా రుద్దేసి పెట్టేసిన తర్వాత కొంచెం సర్ఫేసి మొత్తం కడిగేద్దామని చెప్పి క్లీనింగ్ ఇలా క్లీన్ చేసుకున్నాను సరిపోద్దని చెప్పి అనుకున్నాను. అందుకని మొత్తం క్లీన్ చేసుకుందామని సరిపోయింది. ముందైతే ఇల్లులు జిమ్మేసాను కదా, ఇల్లులు జిమ్మేసిన తర్వాత సాయంత్రానికి మళ్ళీ గుడ్లు ఉన్నాయండి, గుడ్లన్నీ తీసి ఆరేసాను. ఆరేసిన తర్వాత గిన్నెలు కాడికి వచ్చాను. గిన్నెలు పని కూడా అయిపోతే ఇంక మళ్ళీ షాప్లోకి వెళ్ళాలి అనమాట. నేను షాప్లోకి వెళ్ళి ఇంకా నాకు బోండాకి వడకి అన్నీ నానేసుకోవాలండి. అవన్నీ నానేసుకున్న తర్వాత మళ్ళీ ఇంకా ఇంట్లోకి వచ్చే లోపల 8 అట్ట అయిపోద్ది అనమాట. నైట్ 8 తర్వాత వచ్చినాక పిల్లలకి ఏమన్నా చేసి పెడదాంలే అని చెప్పి చపాతీ చేశానండి. చపాతీ పప్పు కూర అనమాట. చపాతీ కాల్చేది వరకు చూపించాను. నేనైతే మామూలుగా నూనె వేసి కాలుస్తారు కదా, నేనైతే నెయ్యి ఉంది ఇంట్లో ఎలాగో అందుకని నెయ్యి వేసి కాల్చాను చపాతీలో కూడా. చూడండి, గిన్నెలన్నీ ఒకదాని తర్వాత ఒకటి అన్నీ క్లీన్ చేసేసుకుంటాను. క్లీన్ చేసిన తర్వాత ఇంకా షాప్లోకి వచ్చేసి షాప్లో పని చూసుకున్న తర్వాత చపాతీ కాడికి వెళ్తాను అనమాట. ఇదండి ఈరోజు వీడియో అనమాట. వీడియో అని ఏం లేదండి, చిన్న బ్లాగ్ లాగా తీసాను. ఏం లేదు, నేను ఆ బ్లాగ్ అదే మా గురించి ఏమన్నా తెలుసు. మా వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ కూడా ఉంటుంది పక్కనే, అది కూడా టక్కని కొట్టండి. గిన్నెలన్నీ రుద్దేసుకుంటున్నాను. ఇంకా చాలా చాలా పని ఉందండి. ఇంకా అల్లం పచ్చడి వేసుకోవాలి, టమాటా పచ్చడి వేయాలి, కారం వేయాలి. ఈ చట్నీలన్నీ వేయించి పెట్టేసుకుంటాను అనమాట నైటేను. నైట్ వేయించితేనే ఉదయాన్నే పని అవద్దనమాట. నైట్ కానీ వేయించుకోకుండానే ఒలిచి పెట్టుకోకుండా ఉన్నామనుకో, ఉదయాన్నే నాలుగుకి అంటున్నాం, 3 గంటలకు లేయాల్సి వస్తుంది అనమాట. 3 గంటలకు లేచి ఆ రోడ్డు మీద మనం ఉండలేం కాబట్టి నేను 5, 5:30కు లేస్తాను. 5:30కు లేచి అవును పని చేసుకున్నా కూడా అయిపోద్ది. 7, 8 కల్లా అన్నీ రెడీ అయిపోతాయి అన్నమాట. అందుకని చెప్పి ముందు రోజు అన్నీ ప్రిపేర్ చేసి పెట్టుకోవాలన్నమాట. టిఫిన్ వర్క్ అంటే అంతేనండి, వంట పని చేస్తూ ఉంటే వస్తూ ఉంటుంది. ఇంకా మామూలు పని అన్న అయితే తగ్గుతుంది అనుకోవచ్చు, కానీ టిఫిన్ పని అయితే తగ్గట్లేదు. అప్పటికి ఇప్పుడైతే మధ్యాహ్నం పూట సాయంత్రం పూట టిఫిన్ వేయట్లేదండి. లేకుంటే మా సాయంత్రం పూట టిఫిన్ వేసేటప్పుడు అయితే ఇంకా చాలా ఇబ్బందిగా ఉండేదన్నమాట. చాలా ఇబ్బంది అంటే ఏంటంటే ఇంకా సాయంత్రం వేసినవి ఉంటాయి గిన్నెలు, మళ్ళీ పొద్దుటికి ఉదయానికి అన్నీ కలుపుకోవాలి. అట్లా ఉండింది. ఈ ఇంటి పని వల్ల అవి చేపించుకోలేకపోతున్నాను, చేసుకోలేకపోతున్నాను. ఈ ఇంటి వర్క్ కానీ అయిపోతే సాయంత్రం కూడా టిఫిన్ వేస్తానండి. అప్పుడన్నా 4 రూపాయలు కనిపిస్తాయేమో చూడాలి. అసలు వ్యాపారాలు అయితే బొత్తిగా లేవండి. ఏందో ఈగులు తోలుకున్నట్టే ఉండే వ్యాపారాలు అయితే. ఎప్పటికీ మామూలు అవుతాయో ఏమో తెలియదు. అసలు జనాల కాడ డబ్బులు ఉన్నాయో లేవో కూడా తెలియట్లేదు అనమాట. పొద్దున ఓ అంటే టిఫిన్ వెళ్ళడమే చాలా కష్టంగా ఉంది. ఇంకా సాయంత్రం అయితే కొంచెమే పడద్దా, ఎక్కువ ఎక్కువ వేయనండి. సాయంత్రం అయితే కొంచెం కొంచెంగానే వేస్తాను. కేజీ బోండా, కేజీ వడ, కేజీకి మసాలా వడ అర కేజీ అట్లా వేసుకుంటాను అనమాట. ఉదయాన్నే అయితే 10 కేజీలు వేస్తాను మొత్తానికి. మొత్తానికి 10 కేజీలు వేసినా కొంచెం పిండి మిగలద్దు అనమాట. అనుకో ఒక్కో రోజు మిగలద్ది, ఒక్కొక్క రోజు అది కూడా మిగలదు అనమాట. ఇడ్లీకి అయితే 2 కేజీలు వేస్తాను, డైలీ 2 కేజీలు వేస్తాను. మినపప్పు కూడా అంతేనండి, డైలీ ఉదయం వరకు 2 కేజీలు వేస్తాను. మధ్యాహ్నం నుంచి అయితే హాఫ్ కేజీ వేస్తానండి అంతే. ఉదయం మసాలా వడకు కూడా హాఫ్ కేజీ వేస్తాను అనమాట. ఇలాగా రోజు గడిచిపోతూ ఉంది కదా మాకు, ఈ టైప్లోనే అయిపోతూ ఉంది. కానీ సామాన్ అయితే తగ్గింది సాయంత్రం పూట వేయడం వల్ల, ఎక్కువ ఉండడం వల్ల. అంతకుముందు అయితే రోజుకు 3000 4000 సామానే అవ్వాల్సి వస్తుంది. ఆ పొయ్యే అంత టిఫిన్ కూడా లేకుండా సామాన్ మాత్రం అదే రేట్ అవుతుంది అనమాట. ఇప్పుడు ఎంత లేదన్నా ఒక 1000 రూపాయలన్నా మిగలద్దేమో. ఆమె డబ్బులు పోవాలి కదా, మళ్ళీ పని ఆమె డబ్బులు ఉన్నాయి కదా, ఆమె డబ్బులు అన్నీ పోని ఒక 500 అన్నా మిగలద్దేమో అని చెప్పి కష్టపడ్డమేను. అంతకంటే ఏం ఎక్కువ అయితే ఈ టిఫిన్ అంగడిలో కూడా ఏం పెద్దగా మిగలట్లేదు అనమాట. ఇంకా ఈ పనులన్నీ చేసుకున్న తర్వాత ఒళ్ళుతోటి గుల్లైపోద్ది గ్యారంటీ. 500 కోసం చూసామంటే ఇంకా తప్పదు కదా, మనకి ఇబ్బందులు ఉన్నప్పుడు తప్పనిసరిగా చేసుకోవాలి, చేసుకోవాలన్నప్పుడు చేసుకుంటూ ఉండాలి అంతే. అందుకని సాయంత్రం కూడా పెట్టాలి. ఈ పని ఉందండి, ఈ పని ఇంటి పని కానీ అయిపోయిందంటే ఇంకా మొత్తం ఉదయం సాయంత్రం 2 పూటలు పెట్టుకుంటా బాగా అంగడి రన్నింగ్ చేసుకోవాలండి. ఇప్పుడైతే అసలు ప్రస్తుతానికి అంగట్లో పెద్ద సరుకు కూడా లేదు. ఇంకా టిఫిన్ వరకు పెట్టుకుంటున్నాం. టిఫిన్ వరకు పెట్టుకొని మళ్ళీ అన్నీ సర్దుకొని అవి కలుపుకొని చదువుకునే లోపల సరిపోతుంది అనమాట. వీటికే టైం సరిపోతుంది. ఇవన్నీ లోపల సర్దాలంటే పెద్ద టాస్క్ అయిపోతుందండి. వస్తువులన్నీ లోపల రూమ్లో సర్దుకోవాలి. రూమ్లోకి సర్దుకున్నాక ఎవరన్నా వచ్చి అంగటికి ఇవ్వమన్నా కూడా ఇవ్వలేని పరిస్థితి. అందువల్ల తప్పదు కాబట్టి ఇంకా కొంచెం కొంచెం సరుకు కూడా పెద్దగా పెట్టుకోవట్లేదు. సిగరెట్ల వరకు తెచ్చి పెట్టుకుంటున్నాను అనమాట. ఇంకా లేని వస్తువు పక్కకి వెళ్ళిపోతారు కదా, అన్నీ ఉంటే ఎవరో ఒకరు వస్తూ ఉంటారనమాట. అందుకని చెప్పి ఇది అయిపోయిన తర్వాత టీ కూడా పెట్టాలనుకుంటా ఉన్నానండి. అంతకుముందు అయితే టీ పెట్టేదాన్ని, ఇప్పుడు పోటీలు అయిపోయినాయండి చుట్టుపక్కల, అందువల్ల టీ ఆపేసాను నేను.
అన్నీ మిగిలిపోతే తాగేవాళ్ళు ఎవరు లేరండి ఇంట్లో కూడా. రోజు అంతకుముందు అయితే 2 లీటర్లు 3 లీటర్లు టీ పోతుంది. అట్టాడిది హాఫ్ లీటర్ పెట్టినా కూడా మిగిలిపోతుంది. అందుకని చెప్పి ఆపేసాను నేను. అందుకని ఇప్పుడు అందరూ అంటే వడ్ల సీజన్ అండి ఇది. వడ్ల సీజన్ కాబట్టి పక్కనే కాటా ఉంది. అందువల్ల వడ్లకే వచ్చేవాళ్ళు చెడిపడేవాళ్ళు తాడుతున్నారు టీ కూడా. ఈ పని కానీ అయిపోతే టీ అన్ని రకాలు పెట్టాలని అనుకుంటున్నాము. అది ఎంత మాత్రం సక్సెస్ అవుద్దో తెలియదు, కానీ పెట్టాలి. అన్నీ పెడితేనే కదా, 4 వస్తువులు ఉంటేనే వస్తారు. అదండి ఈరోజు వ్యాపారం విషయం అయితే. వ్యాపారం అయితే పెద్దగా లేదు, ఆ టిఫిన్ వరకు పోతుంది. పోవడమే చాలా కష్టంగా ఉంది. అడాపడా సిగరెట్లు, కూల్ డ్రింక్స్ అంతే. ఇంకా పెద్ద వ్యాపారం అయితే లేకుండా ఉందన్నమాట. ఈ నైట్ వచ్చేసిన తర్వాత పిల్లలకి చపాతీ చేసి ఇచ్చేసానండి. పప్పు చేస్తున్నాను, ఆకుకూర పప్పులాగా. ఆ కూర వేసి ఇచ్చేసానంటే పిల్లలు ఇద్దరు తినేశారు. బాబు నేను వచ్చే లోపల నిద్రపోయి ఉన్నాడండి, వాడు ముందే అన్నం తినేసాడంట. పాపకి నేను ఇంకెందుకులే నేను చపాతీ చేస్తానని చెప్పి చపాతీ చేసి ఇచ్చాను పాపకి. నేను ఒక 2 తీసుకున్నాను, మా ఆయన ఒక 2 వేసాను, మా పాపకు ఒక 3 వేసాను. ముగ్గురికి చపాతీను. వాడైతే పనుకునేసాడనమాట. నేను వచ్చి ఎంత లేపినా కూడా లేయలేదండి. లేయలేనప్పుడు ఎంత లేపినా లేయలేదు. ఇంకా పొద్దునన్నా తింటాడులే అని చెప్పి గమ్ముగా అయిపోయాను. మా వరకు వేసుకున్నాము, తినేసాము. వాడైతే పుచ్చకాయ తిన్నాడంట, కొంచెం అన్నం కూడా తినున్నాడు. రాగానే స్కూల్ నుంచి రాగానే అన్నం తిన్నాడంట కొంచెం, అందువల్ల పనుకునేసాడనమాట. ఇంక పనుకుంటే అయితే లేడు. ఇంకా పొద్దున్న తర్వాత ఏకజాము లేచేస్తాడనమాట. లేచేసి అందరం లేపుతూ ఉంటాడు. చూడండి, ఈ మామూలుగా అయితే అందరు నూనె వేసి కాలుస్తారు కదా, నాకు అక్కడ నెయ్యి ఉండింది కాబట్టి నెయ్యి వేసి బాగా కాల్చుకున్నాము. బాగా వచ్చినాయండి చపాతీ అయితే. చూడండి ఏ విధంగా వచ్చాయో, పొంగుతుండే కదా. పాపకైతే వేసి ఇచ్చేసానండి. తర్వాత నాకు మా ఆయనకైతే కాలుస్తూ ఉన్నాను. అంతే అండి ఈరోజు వీడియో. ఈ వీడియో కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఫస్ట్ టైం మా ఛానల్ చూసినట్టయితే కొంచెం సపోర్ట్ చేయండి. కొత్త వాళ్ళని కూడా కొంచెం ఎంకరేజ్మెంట్ చేసి మమ్మల్ని కూడా కొంచెం మానిటైజర్ అయ్యేదాకైనా హెల్ప్ చేయండి ఫ్రెండ్స్, ప్లీజ్. Bye friends.